మీరు ఇంతకు ముందు అన్నారు తెలంగాణ స్లాంగ్ చాలా ప్లస్ అయింది అని.
యాహ్! హ్మ్.
కానీ మీరు మాట్లాడేటప్పుడు నాకు కొంచెం ఇంగ్లీష్ యాక్సెంట్ వినిపిస్తూ ఉంటుంది, ముద్దు ముద్దుగా మాట్లాడినట్టు అనిపిస్తూ ఉంటుంది.
హుహు. హ్మ్.
అసలు మీరు ఏ ఏజ్ లో అమెరికా వెళ్ళారు?
హ్మ్. అంటే నేను మేము వెళ్ళింది నాకు లెవెన్ ఇయర్స్ అప్పుడు.
ఓహో, మీ స్కూలింగ్ అక్కడ అయింది.
నాకు నాకు లె నాకు లెవెన్ ఇయర్స్ అప్పుడు నేను సిక్స్త్ గ్రేడ్ అప్పుడే స్టార్ట్ చేశా.
హ్మ్.
సో సిక్స్త్ గ్రేడ్లో ఉన్నప్పుడు వెళ్ళాను. సో కంప్లీట్ అప్పుడు అమ్మమ్మ దగ్గర పెరిగాను ఊర్లో.
ఓహో!
So Telugu medium, so English అంటూ వచ్చేది కాదు.
హ్మ్.
సో అమెరికా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంగ్లీష్ రావట్లేదని మళ్ళీ వాళ్ళు సిక్స్త్ గ్రేడ్లో ఉన్నా కానీ ఫోర్త్ గ్రేడ్లో వేసారు.
<laughs> ఓకే.
సో ఫోర్త్ గ్రేడ్లో వేస్తే మళ్ళీ ఫోర్త్ గ్రేడ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను.
హ్మ్.
సో నా ఎడ్యుకేషన్ అంతా అక్కడే,
ఏ స్టేట్ లో మీ స్కూలింగ్ అంతా అక్కడ?
కాలిఫోర్నియా.
ఓకే.
కాలిఫోర్నియాలోనే నా స్కూలింగ్ అంతా.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే నాకు అక్కడ పెరగటాన్ని ఏముందంటే ఆ టైంలో నైన్టీన్ సెవెంటీ సెవెన్లో మనకి ఇండియన్స్ అంటే ఎక్కువ పోలేదు అమెరికాకి.
హ్మ్. హ్మ్.
I think very few. అంటే ఇప్పుడు నల్లోళ్ళు అంటే మేమే ఉండొచ్చు అక్కడ ఆ టైంలో.
యెస్. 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 ఆ!
అంటే ఇప్పుడంటే ఇంకా తెలుగు వాళ్ళ హిందీ వాళ్ళ
అట్లా ఏమన్నా డిస్క్రిమినేషన్ ఉందా స్కూల్లో మీరు వెళ్ళిన టైంలో?
అప్పుడు ఆ టైంలో ఉంది.
ఓహ్!
ఎందుకంటే ఆ టైంలో ఏంటంటే అందరూ తెల్లోళ్ళే ఉండేవారు.
ఓకే.
That మేము కాలిఫోర్నియా అంటే అంతా రెడ్ నెక్ ఏరియా.
హ్మ్.
సో కాలిఫోర్నియాలో ఏంటంటే చాలా వరకు అంటే ఇప్పుడు న్యూయార్క్, న్యూజెర్సీ అంటే అందరూ ఇమిగ్రేట్ అక్కడికే అవుతారు కాబట్టి అందరు రకాలు ఉంటారు.
యెస్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు కాలిఫోర్నియా ఏంటంటే అందరు ఇమిగ్రేషన్స్ అందరూ ఎక్కువ ఉంటారు ఇమిగ్రెంట్స్ ఆ టైంలో.
హ్మ్.
సో ఇప్పుడంటే బాగా మన ఇమిగ్రెంట్స్ అందరూ మన ఇండియన్స్ అందరూ ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు పుట్ల పుట్ల.
హ్మ్.
కానీ ఆ టైంలో ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో మేమే కాబట్టి కొంచెం ఉండేది. ఎందుకంటే అందులో కాలిఫోర్నియాలో అంటే ఎక్కువ తెల్లోళ్ళు ఉండారు ఆ టైంలో.
హ్మ్.
సో మనకి ఇండియన్ గ్రోసరీస్ కానీ ఇండియన్ ఇలాంటివి ఏమి దొరికేవి కాదు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు కొంచెం కష్టంగానే ఉండేది.
ఓకే.
సో తెలుగు వాళ్ళు అసలు ఇండియన్సే ఎక్కువ కనిపించేవాళ్ళు కాదు.
ఓకే.
సో ఎప్పుడైనా ఇండియా వాళ్ళు కనిపించారు అని అనకంటే పండగలా ఉండేది మాకు ఆ టైంలో.
ఓహ్! మా వాళ్ళొచ్చారు అని చూసుకునేవాళ్ళా?
మన వాళ్ళు ఉన్నారు కదా మనమే కాకుండా అనేది అనిపించేది ఆ టైంలో.
<chuckles> ఆ! హ్మ్.
అట్లే ఉండేది యాక్చువల్గా. అప్పుడు ఏంటంటే ఎవరు ఎక్కువ వెళ్ళేవాళ్ళు కదా అమెరికాకు.
హ్మ్. హ్మ్.